శ్రీ భ్రమర బీవీఎస్ఆర్ హోమ్స్ మన Darsi లో మెట్రో నగర స్థాయి సదుపాయాలతో పదహారున్నర ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న భారీ ప్రాజెక్ట్. ప్రాజెక్టు ప్రత్యేకతలు: grand entrance arch, solar fencing compound wall, twenty four hour C C camera security, underground drainage మరియు ఎలక్ట్రికల్ లైన్స్, విశాలమైన ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్స్, ప్రతి ఫ్లాట్ కి pipe line, hundred percent clear title మరియు వాస్తు వంటి అనేక సౌకర్యాలతో కూడిన ప్రాజెక్ట్ శ్రీ భ్రమర బీవీఎస్ఆర్ హోమ్స్. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు.
జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా Darsi నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల్లో విద్యార్థులకు క్విజ్, వ్యాసరచన, డిబేట్ పోటీలు నిర్వహించారు. అలాగే మండల స్థాయిలో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన వారికి Darsi ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నియోజకవర్గ స్థాయి పోటీలు చేపట్టారు. విజేతలకు ఓటర్ల దినోత్సవం అనగా జనవరి ఇరవై ఐదున బహుమతులు అందజేయనున్నట్లు Darsi తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ తెలిపారు.
Respected Deputy Collector sir and all my teachers, ముందుగా అందరికీ ఫిఫ్టీన్ నా పేరు గాయత్రి, నేను ఏపీ మోడల్ స్కూల్ ముండ్లమూరులో చదువుతున్నాను. ముందుగా అందరికీ పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాము. అయితే మొట్టమొదటిగా మన భారతదేశంలో జాతీయ ఓటర్ల దినోత్సవంను ఇరవై ఐదు జనవరి రెండు వేల పదకొండున జరుపుకున్నాము. అయితే ఈసీఈ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరియు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను మన దేశంలో ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది వందల యాభైన స్థాపించారు. అయితే ఆ రోజున జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరపడానికి అప్పటి ప్రధానమంత్రి అయిన మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఈ ప్రతిపాదనను ఆమోదించారు. అయితే కుల, మత, వర్గ ఎలాంటి విభేదాలు లేకుండా మన భారత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించింది. ఓటు హక్కును కల్పించింది. అయితే ఈ ఓటు అందరూ వేయాల్సిందిగా అందరూ వేయాలి. అది మన అందరూ ఈ ఓటుని వేయాలి. సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవడం పైనే మన జాతి భవిష్యత్తు, మన రాష్ట్రం భవిష్యత్తు, అన్ని మన అందరి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి భారతదేశ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా యువతకు ఓటు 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 హక్కు యొక్క ప్రాధాన్యత గురించి, గొప్పతనాన్ని గురించి తెలియజేయడానికి మన భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం జాతీయ ఓటర్ల దినోత్సవంను జరపడం మొదలుపెట్టింది. అయితే మొట్టమొదటిగా మన ప్రప మన దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎలక్షన్ను పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో మొదలుపెట్టారు. అయితే మనది ప్రజాస్వామ్య దేశం, అంటే ప్రజల ద్వారా ప్రజల ద్వారా ఏర్పడిన దేశం, అంటే by the people, for the people, of the people అన్నట్టుగా, అంటే ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల వలన. కాబట్టి ప్రజలు అందరూ ఓటు వేయాలని చెప్పేసి మన భారత ప్రభుత్వం ఈ యొక్క ఈ దీన్ని అందరికీ ఓటు ఎంత ముఖ్యమో, ఎంత గొప్పదో తెలియజేయడానికి మన భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఈ యొక్క ఓ జాతీయ ఓటర్ల దినోత్సవంను జరపడం ఆనవాయితీగా మారింది.
అయితే ఓటు అనేది ఒక ముఖ్యమైన ఆయుధం. అయితే ఈ ఓటును ప్రతి ఒక్కరూ, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అర్హత ఉన్న అర్హత ఉన్న వాళ్ళ యొక్క ఓటు జాబితాని పెంచడం. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ముందు వరకు ఓటు వేయడానికి అర్హత ఇరవై ఒక్క సంవత్సరాలు కాగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి దానిని పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. అయితే మనం చదువుకున్న విద్యార్థులమైన మనము మన భారతదేశం కొరకై పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే ఓటు ఓట్ని ఓట్ని మనం నమోదు చేసుకొని ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. ఆ తర్వాత మన మన భారత ప్రభుత్వం ఈ ఓటు వేయడానికి ఎన్నో రకాల మనకి అన్నీ కల్పించింది. అందులో ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు అయితే ఇంటి నుంచి బయటికి రాకుండా మొబైల్లోనే ఆన్లైన్ ఓటింగ్ వేసే విధంగా ఓ ఏ వేసేటట్టుగా అది మనకి సదుపాయాల్ని అందించింది. ఆ తర్వాత ప్రతి ఓటర్కు ఎపిక్ కార్డ్ మరియు transparency, free and fair voting కోసం మనకి ఈవీఎం మెషిన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే చిన్నపిల్లల నుంచే ఓటు గురించి మనకి అన్నీ తెలియాలి కాబట్టి స్కూల్స్లోను, కాలేజెస్లోను మరియు ప్రతి విలేజ్లో ఆ ఈ యొక్క ఓటింగ్ గురించి స్పెషల్గా క్యాంప్స్ పెట్టి ఈ యొక్క ఓటింగ్ యొక్క ప్రాముఖ్యతని, గొప్పతనాన్ని గురించి మన గవర్నమెంట్ తెలియజేస్తుంది. కాబట్టి భారత ప్రభుత్వ భారత పౌరులైన మనము పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే ఓటు అంటే మన బాధ్యత కాబట్టి మన బాధ్యతను మనం నెరవేర్చి ప్రతి ఒక్కరిని ఓటు వేసేలా ప్రోత్సహించడా ప్రోత్సహించాలి. Thank you for everyone. Thank you.
Like, share, subscribe, and get notification.